ఓకే, అమ్మాయిని ఏమంటారా?
శ్రీ విజ్ఞాన హై స్కూల్ నుంచి అండి. మా డైరెక్టర్ గారు కె సాంబశివరావు గారు రేపు జరుపుకుంటున్న బాలల దినోత్సవం సందర్భంగా పిల్లలందరినీ తీసుకొచ్చి కళ్యాణ్ టౌన్షిప్ దగ్గర గేమ్స్ నిర్వహించారు. ఈ గేమ్స్లో బాలికలకేమో ఖోఖో, కబడ్డీ, రన్నింగ్, స్కిప్పింగ్, టెన్నికాయిట్ ఇలా నిర్వహించాము. బాలులకేమో కబడ్డీ, క్రికెట్, ఖోఖో వంటివి నిర్వహించాము. ఇంకంతే.
మేడం మీరే మేడం సైడ్కి పెట్టట్లా బ్యాట్ బ్యాట్.
ఈరోజు విజ్ఞాన్ స్కూల్లో ఆటలు నిర్వహించడం జరిగింది. మా డైరెక్టర్ గారు సాంబశివరావు గారు పిల్లల మీద చాలా చొరవ తీసుకొని రేపు జరుపుకుంటున్న నవంబర్ 14 బాలల దినోత్సవం సందర్భంగా పిల్లలకు ఆటలు ఆడిపించడం జరిగింది. పిల్లలకు శారీరకంగా, మానసికంగా వాళ్ళు అభివృద్ధి చెందడానికి ఆటలు ఎంతో అవసరం. ఈరోజు మా స్కూల్లో పిల్లలందరికీ కబడ్డీ, క్రికెట్, ఖోఖో, రన్నింగ్ రేస్ నిర్వహించడం జరిగింది. దీనివల్ల పిల్లలు వారి వారి చదువులో కూడా ముందుకు రాణించడం జరుగుతుంది. కాబట్టి పిల్లలకు చదువుతో పాటు ఆటలు కూడా చాలా ముఖ్యం.
दिवस। आदरणीय प्रधानाचार्य, शिक्षकगण और मेरे प्यारे सभी दोस्तों को बाल दिवस की हार्दिक शुभाकांक्षाएं। मेरे नाम सुफिया है और आज हम सब यहाँ बाल दिवस मनाने के लिए एकत्र हुए हैं। जैसे कि हम सभी जानते हैं कि भारत में हर साल 14 नवंबर को बाल दिवस मनाया जाते हैं। बाल दिवस पंडित जवाहरलाल नेहरू को जन्म दिवस के रूप में मनाया जाते हैं। वह भारत को पहले प्रधानमंत्री थे। वह बच्चे से बहुत प्यार करते थे। वह बच्चे हुए प्यार से चाचा नेहरू कहा कर बुलाते थे। उनके जोर से मनाया जाते हैं। बाल दिवस सभी बच्चे के लिए खुशी का दिन होते हैं। इस दिन स्कूलों में कई कार्यक्रम आयोजित किए जाती है। वह दिवस बच्चे के लिए अधिकारों से होते हैं।
శ్రీ విజ్ఞాన హై స్కూల్ నుంచి అండి. మా డైరెక్టర్ గారు కె సాంబశివరావు గారు రేపు జరుపుకుంటున్న బాలల దినోత్సవం సందర్భంగా పిల్లలందరినీ తీసుకొచ్చి కళ్యాణ్ టౌన్షిప్ దగ్గర గేమ్స్ నిర్వహించారు. ఈ గేమ్స్లో బాలికలకేమో ఖోఖో, కబడ్డీ, రన్నింగ్, స్కిప్పింగ్, టెన్నికాయిట్ ఇలా నిర్వహించాము. బాలులకేమో కబడ్డీ, క్రికెట్, ఖోఖో వంటివి నిర్వహించాము. ఇంకంతే.
Good morning everyone, respected principals, teachers, all the guests. I am a Harinath from 5th class studying. Today I am here to give a speech on Pandit Jawaharlal Nehru. Pandit Jawaharlal Nehru was a great leader and freedom fighter of India. He was born on 14th November 1889 at Prayagraj, Allahabad in Uttar Pradesh. His father name was Motilal Nehru and mother's name was Swarup Rani. He received early education at home. He studied law in England, became a barrister. His wife name was Kamala Nehru. Today he was
Jawaharlal Nehru November 14వ తేదీన అలహాబాద్ ప్రజెన్సీకి చెందిన లాయర్, న్యాయవాది మోతీలాల్ నెహ్రూ స్వరూపరాణికి ఒకే ఒక్క కొడుకుగా జన్మించెను. వారి ఇల్లు అలహాబాద్లో చాలా పెద్దది. అది ఆనంద భవన్గా పిలువబడింది. అది స్వరాజ్, ఇప్పుడు దాని పేరు స్వరాజ్ భవన్ అని అంటారు. నెహ్రూ గాంధీ గారికి శిష్యుడై ఎంతో చురుకుగా స్వాతంత్ర్య పోటీలలో పాల్గొనెను. చాలాసార్లు జైలుకు వెళ్ళి ఎన్నో సంవత్సరాలు జైలులో గడిపాను. చరిత్ర సాహిత్యాలలో ఆసక్తి చూపెట్టవలెను. Thank you.
Good morning everyone, respected principals, teachers and all the guests. I am Hafiza from 4th class study. Today I am here to give a speech on Mahatma Gandhi. Mahatma Gandhi was one of the greatest leader of our country. He was popularly known as the father of the nation and Bapu Gandhiji was born 2nd October 1869 at Porbandar, Gujarat. His full name was Mohandas Karamchand Gandhi. His father's name was Karamchand Gandhi. His mother's name was Putli Bhai. In May 1883, Gandhiji married. His wife name was Kastur Bhai. Thank you.
ఈరోజు విజ్ఞాన్ స్కూల్లో ఆటలు నిర్వహించడం జరిగింది. మా డైరెక్టర్ గారు సాంబశివరావు గారు పిల్లల మీద చాలా చొరవ తీసుకొని రేపు జరుపుకుంటున్న నవంబర్ 14 బాలల దినోత్సవం సందర్భంగా పిల్లలకు ఆటలు ఆడిపించడం జరిగింది. పిల్లలకు శారీరకంగా, మానసికంగా వాళ్ళు అభివృద్ధి చెందడానికి ఆటలు ఎంతో అవసరం. ఈరోజు మా స్కూల్లో పిల్లలందరికీ kabaddi, cricket, kho kho, running race నిర్వహించడం జరిగింది. దీనివల్ల పిల్లలు వారి వారి చదువులో కూడా ముందుకు రాణించడం జరుగుతుంది. కాబట్టి పిల్లలకు చదువుతో పాటు ఆటలు కూడా చాలా ముఖ్యం.
అమ్మాయిని ఏమంటారా?
నేనేం చేసా? అది నేనేం చేసా? నీకు నేను చేసా? కొడుతున్నా ఏంది? నాకేం తలగలేదు.
మేడం, మీరే మేడం సైడ్కి పెట్టట్లా బ్యాట్ బ్యాట్.
ఈరోజు కళ్యాణ్ టౌన్షిప్కి శ్రీ విజ్ఞాన్ హై స్కూల్ స్టూడెంట్స్ని తీసుకొచ్చాము. రేపు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఆటల పోటీలు నిర్వహిస్తున్నాము. పిల్లల్లో ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే ఆటలు తప్పనిసరిగా ఉండాలి. చదువుతో పాటు ఆటలు కూడా తప్పనిసరిగా ఉండాలని విజ్ఞాన్ హై స్కూల్ వారు ఈ కళ్యాణ్ టౌన్షిప్కి తీసుకురావడం జరిగింది. ఈ గ్రౌండ్లో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ సపరేట్గా ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. అలానే లాస్ట్ ఇయర్ 589 మార్కులతోటి విజ్ఞాన్ స్కూలు ముందంజలో ఉంది. టౌన్ ఫస్ట్ సాధించాము. అలాగనే వాళ్ళకి ఆటల పోటీలు కూడా తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి, ఆరోగ్యవంతంగా ఉండాలంటే ఆటల పోటీలు తప్పనిసరిగా ఉండాలి. రేపు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఈ గేమ్స్ నిర్వహించడం జరుగుతున్నది.
धन्यवाद। बाल दिवस की शुभाकांक्षाएं।
ఈరోజు కళ్యాణ్ టౌన్షిప్కి శ్రీ విజ్ఞాన్ హై స్కూల్ స్టూడెంట్స్ని తీసుకొచ్చాము. రేపు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఆటల పోటీలు నిర్వహిస్తున్నాము. పిల్లల్లో ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే ఆటలు తప్పనిసరిగా ఉండాలి. చదువుతో పాటు ఆటలు కూడా తప్పనిసరిగా ఉండాలని విజ్ఞాన్ హై స్కూల్ వారు ఈ కళ్యాణ్ టౌన్షిప్కి తీసుకురావడం జరిగింది. ఈ గ్రౌండ్లో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ సపరేట్గా ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. అలానే లాస్ట్ ఇయర్ 589 మార్కులతోటి విజ్ఞాన్ స్కూలు ముందంజలో ఉంది. టౌన్ ఫస్ట్ సాధించాము. అలాగనే వాళ్ళకి ఆటల పోటీలు కూడా తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి, ఆరోగ్యవంతంగా ఉండాలంటే ఆటల పోటీలు తప్పనిసరిగా ఉండాలి. రేపు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఈ గేమ్స్ నిర్వహించడం జరుగుతున్నది.